హాయ్ ఎవ్రీవన్, మనం ఇవాళ ఏం తెలుసుకోబోతున్నామంటే పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పిన కాలజ్ఞానంలో 2024 అలాగే ఆ తర్వాత ఏం జరగబోతుంది అనే విషయం గురించి తెలుసుకుందామండి. అలాగే ఇప్పటి వరకు ఆయన చెప్పినవి ఏవేవి జరిగాయి అనే అంశాల గురించి తెలుసుకుందామండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి ఈ వీడియో, ఎక్కడ స్కిప్ అని చేయకండి. Okay, let's start the video. నేను మీ Balaji brp. అయితే పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు ఇప్పటివరకు చెప్పినవి ఏ ఏ జరిగాయి అనే అంశాల గురించి మొదట తెలుసుకుందామండి. తర్వాత 2024 అలాగే ఆ తర్వాత కొన్ని చెప్పిన అంశాల గురించి తెలుసుకుందామండి. ఓకే, అదే ఇప్పటివరకు కొన్ని అంశాలు జరిగిన అంశాల గురించి తెలుసుకుందామండి, సంఘటనల గురించి. ఓకే,
ఒకటి, నీళ్ళతో అయితే బల్బులు వెలిగిస్తారు, దీపాలు వెలిగిస్తారని చెప్పారండి. అయితే ఇప్పుడు మనం వాడుతున్నది ఎలక్ట్రానిక్ బల్బ్స్ అండి. ఓకే, ఒకప్పుడైతే నూనె దీపాలు వాడేవాళ్ళం కరెంటు ద్వారా. అయితే మనం ప్రస్తుతం అయితే ఎలక్ట్రానిక్ బల్బ్స్ అయితే వెలిగిస్తున్నామండి. ఇది జరిగిందని చెప్పుకోవచ్చండి. రెండవదండి, ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయని చెప్పారు. అయితే ఇప్పుడైతే ఒకప్పుడు ఎద్దుల బండ్లు ఉండేవి. ఓకే, ఇప్పుడైతే ప్రస్తుతానికి కార్స్, బైక్స్ మొదలైనవి అయితే ఎద్దులు లేకుండా నడుస్తున్నాయని చెప్పుకోవచ్చండి. మూడవదండి, కాశీనగరం అనేది 40 రోజుల పాటు మూతపడిపోతుందని చెప్పారండి. అయితే జరిగిందండి. 90స్లో అయితే గంగానది పొంగిపోవడం వల్ల వైరస్ కొన్ని వైరస్లు రావడం వల్ల కాశీ అనేది మూతపడిపోవడం జరిగిందండి 40 రోజుల పైగా అని చెప్పుకోవచ్చండి. ఇది జరిగిందని చెప్పుకోవచ్చండి. ఒక మహిళ 16 సంవత్సరాలు అయితే రాజ్యం వెళ్తుందని చెప్పారండి. అయితే జరిగిందండి. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా అయితే మన దేశానికి 16 సంవత్సరాలు అయితే పిఎంగా ఉండడం జరిగిందండి అని జరిగిందని చెప్పుకోవచ్చండి. ఇది తర్వాత అండి, తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు, రంగు చూసి ప్రజలు మోసపోతారని చెప్పారండి. అయితే చూడొచ్చండి, ఎన్టీఆర్ గారు, ఎంజీఆర్ గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అయితే యాక్టర్స్ అండి. యాక్టర్స్ అయితే ఇప్పుడు రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఓకే, అయితే ఇంకా చాలామంది అయితే రాజకీయాల్లోకి యాక్టర్స్ రావడం జరిగిందండి. తర్వాత అండి, రాజరికాలు పోయి రాజులు నశిస్తారని చెప్పారండి. రాజుల పాలన నశిస్తుందని చెప్పారు. అయితే ఒకప్పుడు మనకైతే రాజులు ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడైతే రాజులు లేదండి. ప్రజలే పొలిటీషియన్స్ని ఎన్నుకోవడం జరుగుతుంది, వాళ్ళ నాయకులను ఎన్నుకోవడం జరుగుతుందండి. తర్వాత అండి, ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారని చెప్పారండి. అయితే ఇప్పుడైతే చూస్తున్నామండి, హెలికాప్టర్స్ అలాగే విమానాలు అయితే ప్రమాదాలు జరిగి ఎన్నో వేల మంది అయితే చనిపోవడం జరుగుతుందండి ఈ మధ్య కాలంలో. ఓకే, ఇది జరిగిందని చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుందని చెప్పుకోవచ్చండి. తర్వాత అండి, జనసంఖ్య అధికంగా పెరిగిపోతుందని చెప్పారండి. అయితే ఇప్పుడు అయితే ప్రస్తుతం చూస్తున్నాం, మన India పాపులేషన్ 140 CR ఉంది. మన ప్రపంచంలో ఎంత జనాభా ఉందో మనకు తెలుస్తుందండి, ప్రస్తుతానికి మనకు తెలుసు. అయితే ఈ విషయం జరిగిందని చెప్పుకోవచ్చండి. ఇంకా పాపులేషన్ ఇంకా పెరుగుతూనే ఉంటుందని చెప్పుకోవచ్చండి. తర్వాత అండి, బ్రాహ్మణ అగ్రహాలు నశిస్తాయని చెప్పారండి. అయితే ఒకప్పుడు చూసాం బ్రాహ్మణులు ఎంత ప్రత్యేకత ఉండేదో. అయితే ఇప్పుడైతే అసలు వాళ్ళకు గుర్తింపు అనేదే లేదండి. అయితే ఇది జరిగిందని చెప్పుకోవచ్చండి. బ్రాహ్మణ అగ్రహాలు నశించని చెప్పచ్చండి. తరువాత అండి, హైదరాబాదులో తరకలు హిందువులు ఒకరికి ఒకరు నరుక్కొని చనిపోతారని చెప్పారండి. ఇప్పుడైతే చూస్తున్నాం, హైదరాబాద్లోనే కాదండి, ఓవరాల్ స్టేట్లో అలాగే దేశంలో ముస్లిమ్స్ హిందువులం అయితే కొట్టుకొని ఎంతోమంది చనిపోయారండి మత పరంగా. తరువాత అండి, దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనం అవుతాయి, దేవతల విగ్రహాలు దొంగిలించబడతాయి అని చెప్పారండి. ఇక్కడ చూడండి, హిస్టరీలో చూస్తే మాత్రం ఎన్ని దేవస్థానాలు అయితే నశించిపోయాయని చెప్పొచ్చండి, నాశనం చేశారని చెప్పుకోవచ్చండి, ఇది జరిగిందని చెప్పుకోవచ్చండి. తర్వాత అండి, విచిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకకు మాత్రం ఎలాంటి యంత్రాలు కనిపెట్టరని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నాం అడ్వాన్స్ టెక్నాలజీని ఉంది మనకైనా కానీ చావు పుట్టుకకు మాత్రం ఎలాంటి టెక్నాలజీ అయితే కనపడే కానీ ఇప్పటి వరకు కాలేదండి. ఇది జరిగిందని చెప్పుకోవచ్చండి. తర్వాత అండి, శ్రీలంకలో తీవ్ర పరిణామాలు వస్తాయని చెప్పారండి. ఇది చూసాం, శ్రీలంకలో ఎలాంటి పరిస్థితులు వచ్చాయి, శ్రీలంకలో ఎలాంటి పరిస్థితులు వచ్చాయి ఈ మధ్యకాలంలో చూసామండి మనం కూడా. ఇది జరిగిందని చెప్పుకోవచ్చండి. ఓకే అండి. అయితే పొట్టోడైన గెట్టోడు దేశాన్ని పాలిస్తాడని చెప్పారండి. లాల్ బహదూర్ శాస్త్రి గారు అయితే పొట్టిగా ఉన్నప్పటికీ దేశాన్ని ఎలా పరిపాలించే గురించి మనకు తెలుసండి, హిస్టరీ చెప్తుంది. ఓకే, ఇది జరిగిందని చెప్పొచ్చండి. తర్వాత అండి, కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు, వీళ్ళ వల్ల ప్రజలు మోసపోతారని చెప్పారండి. ఇప్పుడు చూస్తున్నాం ప్రస్తుతం ఎంతమంది బాబాలు మేమే దేవుళ్ళు అని చెప్పుకొని ప్రజల్ని ఎంత మోసం చేస్తున్నారనే విషయం గురించి ఈ మధ్య కాలంలో చాలా చూస్తున్నామండి, జరిగిందని చెప్పుకోవచ్చండి. తర్వాత అండి, చాలా వరకు భూకంపాలు వస్తాయని చెప్పారండి. అయితే చూస్తున్నాం ఇప్పుడు మన దేశంలోనే కాదు అనేక దేశాల్లో అయితే భూకంపాలు వస్తున్నాయండి. అయితే భూకంపాలు వచ్చి ఎంతో ఆస్తి నష్టం, జనాభా నష్టం అయితే జరుగుతుందండి, జరుగుతుందని చెప్పొచ్చండి. ఇప్పటి వరకు ఇంకా చాలా విషయాలు జరిగాయండి అతను చెప్పిన విషయాలు. అయితే 2024 తర్వాత ఏ ఏ విషయాలు జరుగుతాయని అతను ఏం చెప్పాడనే విషయం గురించి తెలుసుకుందామండి. ఓకే
అండి, ఈ వీడియో ఇంతవరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటుందండి. వీడియో నచ్చితే మాత్రం Balaji brp YouTube channel subscribe చేసుకోండి. అయితే ఇంక వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి.
పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు 2024 గురించి ఏం చెప్పారనే విషయం గురించి చూద్దామండి ఒకసారి. ఓకే, అయితే మన భూమి మీద ఉష్ణోగ్రత అనేది పెరిగిపోతుందని చెప్పారండి 2024 లోపు. అయితే 2024 సంవత్సరంలో అయితే ఈ మధ్యకాలం చూస్తున్నాం జనవరి, ఫిబ్రవరి, మార్చి ఆ మధ్యకాలంలో ఎంత ఉష్ణోగ్రత అనేది, టెంపరేచర్ అనేది ఎంత పెరుగుతుందనే విషయం తెలుసుకుంటామని సైంటిస్టులు అయితే ఈ మధ్యకాలంలో చెప్పడం జరిగిందండి. ఇన్ని సంవత్సరాల పైకి ఈ సంవత్సరం అయితే ఉష్ణోగ్రత అనేది అధికంగా ఉండే అవకాశం ఉందని చెప్పారండి. అయితే ఇది జరుగుతుందని నేను అనుకుంటున్నా, భావిస్తున్నానండి. ఓకే, రెండవదండి, అగ్రస్థానం కోసం దేశాలు దేశాలు పెద్ద యుద్ధాలు చేసుకుంటాయని చెప్పారండి. అయితే ఈ మధ్యకాలం చూస్తున్న ఉక్రెయిన్, రష్యా అలాగే చాలా దేశాలు అయితే ఆధిపత్యం కోసం అయితే యుద్ధాలన్నీ జరుగుతున్నాయండి. ఇది జరిగే అవకాశం ఉందని చెప్పుకోవచ్చండి. తర్వాత ఆంధ్ర పాలిటిక్స్ అండి, ఆంధ్ర తెలంగాణ Telugu పాలిటిక్స్ అండి. అయితే ఇప్పుడు మధ్యకాలం చూస్తున్నాం, అనుకోకుండా ఒక నాయకుడు వచ్చి పొలిటీషియన్ అయిపోతాడు, అంటే అధికారంలోకి వస్తారని చెప్పారండి. రేవంత్ రెడ్డి గారు ఎవరు ఊహించని కూడా ఊహించుకోలేదు, అయితే సేమ్ అయిపోయారండి. అయితే మనకి రాబోయే ఏపీ ఎలక్షన్లో ఏం జరుగుతుందనే విషయం గురించి అయితే ఏం జరుగుతుందో చూద్దామండి. ఓకే, కొత్త నాయకుడు వస్తారా లేదా పాత నాయకులు ఉంటారా అనే విషయం గురించి చూద్దామండి.
పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు ఇంకా చాలా విషయాలు చెప్పారండి. అయితే ఇంకా కృష్ణానది గురించి, గంగానది గురించి, అనేక దేవతల గురించి, దేవుళ్ళ గురించి చెప్పడం జరిగిందండి. అవి అయితే జరగచ్చు, జరగకపోవచ్చు అండి. అంటే ఒక విషయం అండి, ఇప్పుడు జరిగినవి మాత్రమే మనం చెప్పుకుంటాం, జరగని చెప్పమండి. కాబట్టి ఈ కాలజ్ఞానాన్ని మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు అండి. అయితే కొంతమంది నమ్మచ్చు కాబట్టి వీడియో చేయడం జరిగిందండి. అలాగే చాలా విషయాలు జరిగాయి కాబట్టి నమ్మచ్చండి. ఎందుకంటే పూర్వకాలంలోనే అంత ఎలాంటి టెక్నాలజీ లేనప్పుడు ఇంత ఊహించి రాశారంటే ఎంత జ్ఞాని అయింటాడండి, అంత జీనియస్ అయింటాడని చెప్పుకోవచ్చు అండి. ఇతను ఒక జీనియస్ లాగా గుర్తించవచ్చు మనము. Okay,
More than information videos కావాలంటే Balaji brp channel ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.